నమస్కారం, నా పేరు Sriram Sharma. Madhya Pradesh high court single judge justice GS Ahluwalia ఒక సీనియర్ సిటిజన్స్ మెయింటెనెన్స్ కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. తల్లిదండ్రులు తమ పిల్లలకి ఎంత ఇచ్చారని కాదు, పిల్లలు తల్లిదండ్రుల్ని ఏ విధంగా మెయింటెనెన్స్ చేస్తున్నారు, ఏ విధంగా సుఖపడుతున్నారు అని ఆలోచించాలని సదరు జడ్జి గారు తమ తీర్పులో చెప్పారు. మెయింటెనెన్స్ డబ్బులు తమ ముగ్గురు పిల్లలు వృద్ధ తల్లికి ఇవ్వవలసిందే అని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తల్లికి ముగ్గురు పిల్లలు, అందరూ కూడా సమానంగా చూడాలి, ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ కాకుండా, అతనిస్తాడని ఇతను, ఇతనిస్తాడని అతను తప్పించుకోకుండా అందరూ సమానంగా చూడాలి వృద్ధ తల్లిని అని సదరు జడ్జి గారు తీర్పులో చెప్పారు. సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్ ఇచ్చిన ఆదేశాలను మధ్యప్రదేశ్ హైకోర్టులో ఛాలెంజ్ చేశారు పిల్లలు. పిల్లలకి డబ్బులు ఇవ్వాలి అని సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పుపై ఛాలెంజ్ చేస్తూ మధ్యప్రదేశ్ హైకోర్టులో ఈ విధంగా రిట్ పిటిషన్ ఫైల్ చేస్తే సదరు జడ్జి గారు ఈ విధంగా ఆదేశించారు. సీనియర్ సిటిజన్స్ తమ పిల్లలకి ఎంత ఆస్తి ఇచ్చారని కాదు, పిల్లల బాధ్యత, డ్యూటీ సీనియర్ సిటిజన్స్ తల్లిదండ్రుని చూడవలసినదే. ఎట్టి పరిస్థితుల్లోనూ సీనియర్ సిటిజన్స్ తల్లిదండ్రుల్ని చూసే బాధ్యత పిల్లలదే అని చెప్పేసి Govind Ladai versus state of Madhya Pradesh కేసులో ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. హైకోర్టు పిల్లలు ఫైల్ చేసిన రిట్ పిటిషన్ డిస్మిస్ చేసింది. అంతకుముందు సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్ ఇచ్చిన జడ్జిమెంట్ను ఛాలెంజ్ చేస్తూ మధ్యప్రదేశ్ హైకోర్టులో పిల్లలు క్వశ్చన్ చేస్తే దాన్ని డిస్మిస్ చేస్తూ ఈ విధంగా అన్నారు. పిల్లల బాధ్యత వృద్ధ తల్లిదండ్రుల్ని మెయింటైన్ చేయడం, చూడడం, తప్పించుకోవడానికి వీల్లేదు. పిల్లలకి మేము ఏం పెట్టాము తల్లిదండ్రులని కాదు, తల్లిదండ్రుల్ని మీరు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పేసి చూడవలసిన బాధ్యత పిల్లలదే అని చెప్పేసి ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.